అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో ప్రతినిత్యం మనకు సిండికేట్ బ్యాంక్ ప్రాంతం నుండి kundurpi ప్రభుత్వ ఆసుపత్రి వరకు ప్రధాన రహదారి పక్కన గల చాలామంది గృహ యజమానులు మురికి నీరుని రోడ్లో వదిలేవారు. ప్రస్తుతం అందరూ స్వచ్ఛందంగా తమ తమ ఇళ్ల వద్దనే ఇంకుడు గుంతులు తీసుకుని మురికి నీరు బజార్లో వదులుకోకుండా స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేపట్టినారు. ఈ సందర్భంగా వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇదో మా ముందుంది ఆమె సుభద్రమ్మ లీడర్, ఆమె కూడా ఇందుకు సహకరిస్తూ ఉంది, ఆమెకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇదో మన ముందు kundurpi Subhadramma అక్కగారు ఉన్నారు. తాను కొన్ని ముఖ్యమైన విశేషాలను మనతో పంచుకుంటుంది. చెప్పక్క, ఇక్కడ గుంతులు తీస్తున్నారు కదా, ఎందుకోసం ఏమన్నా ఐడియా ఉందక్క?
ఊర్లో ఊర్లో ప్రజల కోసము అందరూ బాగుండాలని, జ్వరాలు రాకుండా అందరూ సౌకర్యాలు బాగుండాలంటున్నాని మేము గుంతలు తీపిస్తున్నాం సార్.
చెప్పు. ఉమ్, ఉమ్, ఉమ్.
నమస్తే.
ఇది ఎవరిదాకా ఈ గుంతు ఇక్కడ తీస్తా ఉండేది ఎవరివి?
ఇక్కడ బాబుది వెంకటేశ కొడుకులు.
ఏమవుతారు వాళ్ళు? సరే, thank you అక్క. ఇదో చూడండి, అలాగే kundurpi main ప్రధాన రహదారిలో వాటర్ రాకుండా ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ కూడా ఇంకుడు గుంత తీసి రింగులేసి కప్పి పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా దుబ్బెల్లాప గారి ఆనంద్ అనే గృహ యజమాని చేయడం జరిగింది. వారికి కూడా మన జిఎస్టిఆర్ న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఇదో ఇక్కడ చూడండి, తానే గృహ యజమాని, తనకు కూడా మన జిఎస్టిఆర్ న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. పక్కనే మా ఎర్జన్న పన్నగారు కూడా ఉన్నారు. అన్న నమస్కారం అన్న. ఇదో వన్నూరు స్వామి కూడా ఈ గుంతులు తీసే దాంట్లో భాగంగా తను కూడా పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, పనిచేసే వారికి కూడా. మీరు గ్రామానికితో మంచి పనులు చేస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.